ఒకడు నిన్ను అవమానించటానికి ఆలోచించితే అది నీకు గౌరవింపబడుటకు మార్గమవుతుంది. ఒకడు నిన్ను దూషించుటకు ఆశపడితే అది నీకు ఆశీర్వాదానికి సంకేతమవుతుంది. ఒకడు నిన్ను విమర్శించుటకు వెతికితే అది నీకు జ్ఞానోపదేశానికి నాంది అవుతుంది. ఒకడు నిన్ను మోసగించుటకు ప్రయత్నిస్తే అది నీకు జాగ్రత్త హెచ్చరికను నేర్పుతుంది. ఒకడు నిన్ను మెచ్చుకుంటూ పొగిడితే అది నీకు ఆత్మ పరిశీలనకు దోహదపడుతుంది. ఒకడు నిన్ను మానసిక ఒత్తిడికి గురి చేస్తే అది నీకు ధైర్య సాహసాలు నేర్పుతుంది. ఒకడు నీకు ఆత్మీయంగా భంగపరిచితే అది నీకు దైవశక్తి వైపు చూపుతుంది. ఆమేన్. నేను అనుకుంటాను ఒకటి మాత్రం నిశ్చితం ఏమంటే, మనము యేసుతో, యేసు శక్తితో ఉన్నామా లేనా అని పర్సనల్గా అనుభవిస్తే ఇవన్నీ కూడా ఇలాగే తట్టుకోవటానికి శక్తి అవుతుంది.